అందరికీ నమస్కారం అండి. ఈరోజు వరంగల్ మిర్చి యార్డ్లో జెండా పాట అయితే పెట్టడం అయితే జరిగింది. ఇందులో వచ్చేసి మనకు మార్కెట్లో అన్ని రకాల మిరపలు కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా 45,000 నుంచి దాదాపుగా 50,000 బస్తాలు ఈరోజు మార్కెట్లోకి వచ్చాయని మార్కెట్లో ఉన్నటువంటి అధికారులు అయితే చెప్పడం అయితే జరిగింది. అంటే మిరప క్వాలిటీ విషయంలో కానీ, అలాగే ఇన్ఫర్మేషన్స్ ధర పట్టీల విషయంలో కానీ మనకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈరోజు మన దగ్గర అయితే రావడం అయితే జరిగింది. ఈ ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న రైతు సోదరులు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొత్తగా నేను చేయబోయే వ్యవసాయానికి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్స్ నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందు మీకు రావడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మొక్కజొన్న క్వింటా ధర 2,245,000 రూపాయలు అయితే ఈరోజు జెండా పాట అయితే జరపడం అయితే జరిగింది. అలాగే పత్తి చూసుకున్నట్లయితే 7,010 రూపాయలు అనేది మనకు ధర పలికింది. ఇక మిరప రకాలు కనుక చూసుకున్నట్లయితే తేజ క్వింటాలు 12,800 రూపాయలు, ఇది బెస్ట్ క్వాలిటీ. ఇక మీడియం క్వాలిటీ చూసుకున్నట్లయితే 9,500 నుంచి మనకు 10,500 రూపాయలు, దాదాపుగా 10,800 నుంచి టాప్ క్వాలిటీ కనుక చూసుకున్నట్లయితే 11,000 రూపాయలు ఈ మధ్యస్థ ధరలు అనేది పలుకుతూ ఉన్నాయి. ఇక్కడ నిన్న మనము చెప్పినటువంటి తేజ రకాలు కనుక చూసుకున్నట్లయితే మ్యాక్సిమం ఇదే ధర అనేది కంటిన్యూ అయింది, ఎక్కడ కూడా మార్పులు అయితే లేవని రైతు సోదరులు గ్రహించుకోవాలి. ఇక 341 మిరప రకం చూసుకున్నట్లయితే 12,200 రూపాయలు అనేది ఈరోజు జెండా పాట అయితే పాడడం అయితే జరిగింది. ఇందులో మనకు ఇది బెస్ట్ క్వాలిటీ. మధ్యస్థ క్వాలిటీ చూసుకున్నట్లయితే 9,500 నుంచి 10,000 రూపాయలు మీడియం క్వాలిటీ అనేది మిరప రైతులు గ్రహించుకోవాలి. అలాగే నిన్న వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపుగా 200 రూపాయలు అనేది మనకు అదనంగా పెరిగిందని అయితే చెప్పుకోవచ్చు బెస్ట్ క్వాలిటీలో. ఇక WH మిరపకు సంబంధించినట్లు చూసుకున్నట్లయితే ఒక క్వింటాల్ ధర 14,800 రూపాయలు, ఇది బెస్ట్ క్వాలిటీ. నిన్నటికి ఈ రోజుకి చూసుకున్నట్లయితే ఇందులో మనకు 300 నుంచి 500 రూపాయలు తగ్గింది. అలాగే క్వాలిటీ విషయంలో చూసుకున్నట్లయితే అంటే మీడియం క్వాలిటీలో తగ్గింది, బెస్ట్ క్వాలిటీలో మనకు 300 నుంచి 500 రూపాయలు పెరిగింది. ఇక్కడ మీడియం క్వాలిటీలో తగ్గించి మనకు బెస్ట్ క్వాలిటీలో పెంచడం అయితే జరిగింది. ఇది మార్కెట్ ట్రిక్ అన్నమాట. ఈ విధంగా మనకు దాదాపుగా అధికారులు ఈ మార్కెట్ ట్రిక్స్ అనాలిసిస్ ప్రకారం రైతులకు ఒక తీరని నష్టాన్ని అయితే గురి చేస్తున్న రైతు సోదరులు గ్రహించాలి. బెస్ట్ క్వాలిటీలు అలాగే మీడియం క్వాలిటీలో ఉన్నటువంటి హెచ్చు తగ్గులను మనకు మార్చి ఇక్కడ బ్యాలెన్స్ అయితే చేస్తూ ఉన్నారు అధికారులు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది అధికారులకే వదిలేస్తున్నాము. ఇక దీపిక మిరప రకాన్ని చూసుకున్నట్లయితే 13,000 రూపాయలు ఇది బెస్ట్ క్వాలిటీ. మధ్యస్థ క్వాలిటీ చూసుకున్నట్లయితే 10,000 రూపాయల నుంచి 11,500 రూపాయలు అనేది మీడియం క్వాలిటీగా లభిస్తుంది. అయితే ఇక లాస్ట్ మనము ఇది వరకు నిన్న చెప్పినటువంటి 5531 చూసుకున్నట్లయితే 10,500 రూపాయలు అనేది ఇది మనకు బెస్ట్ క్వాలిటీ. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ క్వాలిటీ విషయంలో చూసుకున్నట్లయితే 500 రూపాయలు హెచ్చు తగ్గులు అయితే నిన్న వీడియోలో చూసాము. ఈ రోజు కూడా 500 రూపాయలు అనేది హెచ్చు తగ్గులు మనకు చూస్తున్నాము. అలాగే మధ్యస్థ క్వాలిటీ చూసుకున్నట్లయితే మీడియం క్వాలిటీ 8,000 నుంచి 8,500, 9,000 లాస్ట్ అనేది పలుకుతూ ఉంది. 5531 మాత్రము ఎక్కడ కూడా మనకు రేట్లు అనేది కాంప్రమైజ్ అయితే కావట్లేదు. 500 రూపాయలు హెచ్చు తగ్గుల్లో మనకు బెస్ట్ క్వాలిటీలో అనేది కనిపిస్తూ ఉంది. ఇక టమాటా మిర్చి చూసుకున్నట్లయితే నిన్న చెప్పినటువంటి రేట్లతో పోల్చుకున్నట్లయితే మీడియంగా అట్లాగే నడుస్తూ ఉంది. 28,000 రూపాయలు నడుస్తూ ఉంది. ఇది బెస్ట్ క్వాలిటీ. మధ్యస్థ క్వాలిటీ చూసుకున్నట్లయితే మనకు 24 నుంచి 27,000 రూపాయల మధ్యలో ఈ బెస్ట్ క్వాలిటీ మధ్యస్థ క్వాలిటీ అనేది కనిపిస్తూ ఉంది. టాప్ మోస్ట్లో చూసుకున్నట్లయితే టమాటా మిర్చికి ఎక్కువ డిమాండ్ అనేది కలుగుతూ ఉంది ఈ గుంటూరు వరంగల్ మార్కెట్లో చూసుకున్నట్లయితే. ఇక సింగిల్ పట్టీలు కానీ అలాగే నాటు డబ్బీ రకాలు కానీ 29,000 నుంచి 31,000 రూపాయలు బెస్ట్ క్వాలిటీ లభిస్తూ ఉంది. ఇది అయితే ఫుల్ మార్కెట్ ఇన్ఫర్మేషన్స్. ఈరోజు మనకు ఈ క్వాలిటీ విషయంలో కానీ ధరల విషయంలో కానీ నిన్న చెప్పుకున్నటువంటి వీడియోలో చూసుకున్నట్లయితే కొద్దిగా హెచ్చు తగ్గులు అయితే కనిపిస్తూ ఉన్నాయి మ్యాక్సిమము. ఇది మనకు మార్కెట్ ఫుల్ ఇన్ఫర్మేషన్ అనమాట. రైతులు ఇంకా మనకు ఎలాంటి పరిస్థితుల్లోనైనా కూడా ఈ ధరలు అనేది పెరుగుతాయా తగ్గుతాయా అంటే ఇది జెండా పాట కాబట్టి మనకు దాదాపుగా హెచ్చు తగ్గులు అయితే కంపల్సరీగా ప్రతిరోజు ఉండకపోవచ్చు. పెరిగే అవకాశాలు ఉన్నాయి, తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. క్వాలిటీని బట్టి మనకు ధర అనేది నిర్ణయిస్తారు కాబట్టి రైతులు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయితే కావద్దండి. మీ మిరప క్వాలిటీ ఉన్నప్పుడు మాత్రమే అక్కడ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అయితే అవుతుంది. క్వాలిటీ లేక మీకు డ్యామేజ్ అనిపించినప్పుడు మాత్రము ఇంకా సందేహపడాల్సిన అవసరం లేదు. తక్కువ క్వాలిటీకే తక్కువ రేట్లలో అయితే పోతుంది. ఒక్కసారి నేను ఎందుకు చెప్తున్నానంటే మరీ మరీ మీరు ఏసీ గోడౌన్లో ఒకసారి మీ బ్యాగులను ఓపెన్ చేసి తడి మాక్సరే ఈ పొడి శాతం కానీ అలాగే తడి మాయిశ్చర్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడైనా మీకు తడి ఉన్నటువంటి బ్యాగులు ఓపెన్ చేసి డ్రై చేసుకుంటే అక్కడ కాంప్రమైజ్ అయితే ఉండదు. ఒక్కసారి తడి పడింది అనుకో మీకు అక్కడ డ్యామేజ్ ఏర్పడి తాలూకా ఏర్పడుతుంది, మచ్చ ఏర్పడుతుంది, ఫంగస్ ఏర్పడిన తర్వాత డైరెక్ట్గా తీసుకొని వచ్చి వాడు తాలూకా కింద వేసేసి సగానికి సగం రేట్ అనేది తగ్గిస్తూ ఉన్నాడు. నేను ఏ విధంగా చెప్తున్నానంటే మార్కెట్కి వెళ్ళి ఈ సిచ్యువేషన్స్ భరించినటువంటి రైతు సోదరులు నాకు స్వయంగా చెప్తున్నారు కాబట్టి ఒకసారి మీరు కూడా గౌడానికి అయితే వెళ్ళేసి ఒకసారి బ్యాగ్స్ చెక్ చేసుకొని ఒకవేళ తడి ఉన్నట్లయితే దాన్ని ఆరబెట్టుకొని ఒక ఒక రోజుల్లో ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీకు ఒక రోజు సరిపోతుంది ఆరిపోవడానికి. అలాగే భద్రపరిచేసి మీరు ఏసీలో పెట్టుకోండి. రేట్లు పెరుగుతాయని అంటే చెప్పలేము, ఎందుకంటే మనకు ఎక్స్పోర్ట్స్ అనేది స్టార్ట్ అవ్వలేదు. ఎక్స్పోర్ట్ ఏప్రిల్లో మ్యాక్సిమం జరుగుతాయి అని అంటున్నారు. చూద్దాం, ఒకవేళ మనకు ఏప్రిల్లో కనుక ఫుల్ ఇన్ఫర్మేషన్స్ మనకు వస్తున్నాయి, ఒకవేళ అలాగా వచ్చింది అని అంటే మీకైతే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను మీకు అప్డేటు. ఇలాంటి ఫుల్ ఇన్ఫర్మేషన్స్ ఇంకా ఫర్దర్గా మీకు రావాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీకు కామెంట్, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేసి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని సరికొత్త వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.